హాయ్. మనిషి కళ్ళకు కనిపించని బ్రహ్మాండాన్ని, లక్షల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న రహస్యాలను ఒక టెలిస్కోప్ ఈరోజు మనకు చూపిస్తుంది. అదే James Webb telescope. ఇది చూపిస్తున్న ఫోటోలు మన విశ్వ పుట్టుక, మొదటి నక్షత్రాలు, మొదటి గెలాక్సీలు, వేరే గ్రహాల వాతావరణాలను చూపిస్తుంది. జీవించడానికి అవకాశాలు ఉన్న ఇతర ప్రపంచాలన్నింటినీ కూడా చూపిస్తుంది. ఈరోజు జేమ్స్ వెబ్ అప్పటి వరకు కనుగొన్నటువంటి అద్భుతమైన విషయాలను పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. జేమ్స్ వెబ్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద స్పేస్ టెలిస్కోప్. దీని తయారీకి 30 సంవత్సరాలు పట్టింది. మొత్తం ఖర్చు $10 బిలియన్. టెలిస్కోప్ బరువు 6.2 టన్నులు. హబుల్ కంటే 100 రెట్లు అధికమైన శక్తి కలిగినటువంటిది. 18 gold coated 21 feet hexagonal mirrors ఉపయోగించారు. ఇందులో ఒక పెద్ద మిర్రరే కాకుండా 18 మిర్రర్స్తో కలిపి కోఆర్డినేషన్గా పనిచేస్తాయి. ఇది ఇన్ఫ్రారెడ్లో విశ్వాన్ని చూస్తుంది. మరి ఈ ఇన్ఫ్రారెడ్లో చూడడం ఎందుకు ముఖ్యమంటే మిలియన్ సంవత్సరాల పాత కాంతిని కూడా ఇది కెమెరాలో బంధించగలదు. దీని గురించి ఇంకా చెప్పాలంటే గతంలోకి చూసే టెలిస్కోప్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎగ్జాంపుల్, మన సూర్యుడు ఉదయించిన 8 నిమిషాల తర్వాత మాత్రమే మనకు కనిపిస్తాడు. అది ఎలా అంటే సూర్యుడి నుండి వచ్చే కాంతి మన ఎర్త్ను చేరుకోవడానికి మినిమం 8 నిమిషాలు పడుతుంది. అంటే ఎప్పుడో 8 నిమిషాల ముందు క్రితం నాటి కాంతిని మనం చూస్తున్నాం. అంటే గతంను చూస్తున్నట్టే లెక్క. ఈ విధంగా మన James Webb telescope కూడా కొన్ని లక్షల కోట్ల కిలోమీటర్ల దూరంలోని గెలాక్సీల నుండి వచ్చే కాంతిని చూస్తుంది. అంటే ఆ కాంతిని కూడా కొన్ని లక్షల కోట్ల ఇయర్స్కి ముందు ఏర్పడ్డ కాంతిని చూస్తుంది. కాబట్టి ఇది గతాన్ని చూస్తుందనే చెప్పాలి. ఇంకా ఇది ఎందుకు ముఖ్యమంటే మన కంటికి కనిపించనిది హబుల్ టెలిస్కోప్ కూడా చూడనటువంటి ఎన్నో అద్భుతమైన విషయాలను సాదాసీదాగా కనిపెడుతుంది. కాబట్టి ఇది గొప్ప టెలిస్కోప్ అని చెప్పవచ్చు. తొలి గెలాక్సీల ఆవిర్భావం. జేమ్స్ వెబ్ తీసిన ఒక ఫోటో విశ్వ చరిత్ర మొత్తం మార్చేసింది. అది మనం ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నటువంటి ఫోటో. బిగ్ బ్యాంగ్ తర్వాత 200 మిలియన్ సంవత్సరాలకే ఒక గెలాక్సీ పుట్టిందని మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుంటున్నాం. కానీ దీనికి ముందు కొన్ని లక్షల ఇయర్స్ తర్వాత మాత్రమే ఏర్పడ్డాయి అని ఊహించుకున్నాం. ఇంకా ఈ గెలాక్సీల్లో నక్షత్రాలు చాలా పెద్దవి, చాలా వేడిగా మరియు తక్కువ సమయంలో పేలిపోతాయి. ఈ పేలుళ్ల వల్లే విశ్వంలో ఉన్న లోహాలు, కార్బన్, ఆక్సిజన్, ఆల్ ఎలిమెంట్స్ పుట్టాయి. వెబ్ చూపిన మరో షాకింగ్ డిస్కవరీ చూస్తే ఇవి బిగ్ బ్యాంగ్ తర్వాత చాలా తక్కువ సమయంలోనే ఒకేసారి వేల సంఖ్యలో నక్షత్రాలు పుట్టిస్తున్న గెలాక్సీలు. అవే స్టార్ బర్స్ట్ గెలాక్సీస్ అంటారు. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు ఊహించిందే తప్ప నిజమైన విజువల్స్ మాత్రం ఇప్పుడే కనిపించాయి. ఇకపోతే కరీనా నెబ్యులా, కొత్త నక్షత్రాల పుట్టుక. జేమ్స్ వెబ్ తీసిన కరీనా నెబ్యులా కాస్మిక్ క్లిఫ్స్ చిత్రం మొత్తం మీద జగత్తునే మొత్తం షాక్ గురి చేసిందని చెప్పవచ్చు. ఒక్క చిత్రంలో వేల నక్షత్రాలు పుడుతున్నాయి. ఇవి మన సూర్యుడు కూడా ఇలాగే పుట్టాడని సైంటిస్టులు చెప్తున్నారు. ఈ నెబ్యులా నిజంగా ఒక స్టార్ ఫ్యాక్టరీ అని చెప్పవచ్చు. ఇది ఇప్పుడు మీ స్క్రీన్పై చూస్తున్న విజువల్స్కు తీసినవే. జేమ్స్ వెబ్ కనిపెట్టిన మరొక అద్భుతమైన విషయం చూస్తే, జేమ్స్ వెబ్ ఒక గ్రహ వాతావరణంలో నీటి ఆవిరిని కూడా గుర్తించింది. ఇది మనిషి చరిత్రలో మొదటిసారి. గ్రహంలో నీటి మాలిక్యూల్స్, మేఘాలు, రసాయనాలు గుర్తించబడ్డాయి. ఇది భవిష్యత్తులో జీవం ఉన్న గ్రహాలను కనుగొనే దారిని పెద్దగా ఓపెన్ చేసిందనే చెప్పుకోవచ్చు. వెబ్ ఇప్పటివరకు జీవం ఉన్న అవకాశం ఉన్న 20కి పైగా కొత్త గ్రహాలను పరిశీలించింది. స్పెషల్లీ ట్రాపిస్ట్ 1 ప్లానెట్స్. ఇక్కడ ఉన్న కొన్ని గ్రహాలకు నీరు ఉండే అవకాశం, మన భూమిలా ఉష్ణోగ్రత, రాళ్ల నిర్మాణం ఉండవచ్చు. ఇది భవిష్యత్తులో మానవజాతి నివసించగలిగే ప్రపంచాల దిశలో పెద్ద అడుగనే చెప్పవచ్చు. ఇంకా జేమ్స్ వెబ్ టెలిస్కోప్ను బిగ్ బ్యాంగ్ థియరీకి సవాల్ విసిరిందనే చెప్పవచ్చు. ఎందుకంటే జేమ్స్ వెబ్ చూసిన కొన్ని గెలాక్సీలు ఎంతో పెద్దవిగా, అభివృద్ధి చెందినవిగా ఉన్నాయి. అవి బిగ్ బ్యాంగ్ తర్వాత వెంటనే పుట్టాయని లెక్కలు చెప్తున్నాయి. కానీ మనం ఊహించిన బిగ్ బ్యాంగ్ లెక్కల ప్రకారం కొన్ని లక్షల కోట్ల ఇయర్స్ తర్వాత మాత్రమే గెలాక్సీలు పుట్టాయని చెప్తున్నాయి. అంటే మనకు తెలిసిన బిగ్ బ్యాంగ్ మోడల్ తప్పై ఉండవచ్చు, లేదంటే విశ్వం మనం ఊహించిన దానికంటే ఇంకా పెద్దదా, లేదా వేరే ఫిజిక్స్ను మనం అర్థం చేసుకోవట్లేదా? ఈ ప్రశ్నలు సైంటిస్టులను, సైన్స్ జగత్తును ఇప్పటికీ అయోమయంలో పడేస్తున్నాయి. వెబ్ కొన్ని గెలాక్సీల అంచుల్లో కూడా డార్క్ మ్యాటర్స్ను గుంపులుగా గుర్తించింది. డార్క్ మ్యాటర్ని మనం చూడలేం, కానీ అది ఆకర్షణ శక్తితో గెలాక్సీలను క్రమంగా కూర్చి ఉంచుతుంది. ఈ కనుగొన్న విషయాలు డార్క్ మ్యాటర్ను ఎలా పనిచేస్తుందనే పెద్ద రహస్యాన్ని బయటపెడుతున్నాయి. ఇంకా black hole feedings. Webb discovery చేసిన మరో విషయం ఏంటంటే, వేల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఒక బ్లాక్ హోల్, దాని చుట్టూ ఉన్న గ్యాస్ అండ్ నక్షత్రాలను తినిపోతున్న దృశ్యాలు కనిపించాయి. ఇంత స్పష్టంగా బ్లాక్ హోల్ ఫీడింగ్ సీక్వెన్స్ మనం ఎన్నడూ ఇంతకుముందు చూడలేదు. జేమ్స్ వెబ్తో మనం చూసిన ప్రతి చిత్రం మన విశ్వం ఎంత అద్భుతమో గుర్తు చేస్తుంది. ఈ టెలిస్కోప్ భవిష్యత్తులో జీవం ఉన్న ప్రపంచాలు, కొత్త గెలాక్సీలు, తొలి నక్షత్రాలు, ఇంకా మనిషి ఊహించనంత రహస్యాలను బయటపెట్టబోతుంది. ఇదే జేమ్స్ వెబ్ యొక్క మహత్వం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.